టీడీపీ, జనసేన, బీజేపీలు రెండు వేల పద్నాలుగులోనూ కలిసి వచ్చాయని, ఏ హామీ నెరవేర్చకుండా రాష్ట్రాన్ని దోచుకున్నాయని విమర్శించారు Y C P regional coordinator Y V Subbareddy. Srikakulam జిల్లా ఆముదాల వలసలో వైసీపీ విస్తృత స్థాయి సమావేశానికి హాజరయ్యారు. జగన్ మళ్లీ అధికారంలోకి వస్తారని కూటమికి భయం పట్టుకుందన్నారు. ఆ కూటమి గెలిస్తే ప్రజలకు సంక్షేమ పథకాలు దూరమవుతాయని హెచ్చరించారు. రాష్ట్రాన్ని ఆరు గ్యారంటీల పేరుతో దోచుకోవడానికి మళ్లీ సిద్ధమవుతున్నారని ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. అభివృద్ధిని చేతిలో చూపించిన జగన్కే ఓటు వేయాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
పేపర్లను అడ్డు పెట్టుకొని మనపై ఇంకా దుష్ప్రచారం ఎక్కువ చేసే కార్యక్రమం చేస్తున్నారు. మనం రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ స్థాయి నుంచి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున రాష్ట్రానికి రాబోయే రోజుల్లో భావితరాలకి భవిష్యత్తుకి ఆర్థికంగా వనరులు క్రియేట్ చేసుకోవడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో గొప్ప ప్రాజెక్టులు టేకప్ చేస్తుంటే రాష్ట్రంలో మనం ఏంటి ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయటం చేయట్లేదు, ఓన్లీ విధ్వంసాలు సృష్టించామని మన మీద దుష్ప్రచారం చేస్తూ పత్రికలు కొన్ని పత్రికల్లో అయితే హెడ్లైన్స్ రాయించే కార్యక్రమం చేస్తున్నారు. అభివృద్ధి అనేది ఊరక పేపర్లో చేస్తే వచ్చేది కాదు, చేసి చూపించే ముఖ్యమంత్రి మన గౌరవ ముఖ్యమంత్రి.
జనసేన టీడీపీ, జనసేన, బీజేపీలు రెండు వేల పద్నాలుగులోనూ కలిసి వచ్చాయని, ఏ హామీ నెరవేర్చకుండా రాష్ట్రాన్ని దోచుకున్నాయని విమర్శించారు Y C P regional coordinator Y V Subbareddy. Srikakulam జిల్లా ఆముదాల వలసలో వైసీపీ విస్తృత స్థాయి సమావేశానికి హాజరయ్యారు. జగన్ మళ్లీ అధికారంలోకి వస్తారనే కూటమికి భయం పట్టుకుందన్నారు. ఆ కూటమి గెలిస్తే ప్రజలకు సంక్షేమం పథకాలు దూరమవుతాయని హెచ్చరించారు. రాష్ట్రాన్ని ఆరు గ్యారంటీల పేరుతో దోచుకోవడానికి మళ్లీ సిద్ధమవుతున్నారని ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. అభివృద్ధిని చేతిలో చూపించిన జగన్కే ఓటు వేయాలని ప్రజలకు పిలుపునిచ్చారు.